Bollywood star Hrithik Roshan, young tiger NTR కలిసి నటిస్తున్న war 2 గురించి చాలా కాలంగా బజ్ ఉంది. ఈ చిత్రం 14 ఆగస్టు 2025న థియేటర్లలో విడుదల కానుంది. ఈ movie మొదటి భాగానికి ప్రేక్షకుల నుండి మంచి స్పందన వచ్చింది. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద 471 కోట్లు రాబట్టింది. చాలా కాలంగా war 2కి సంబంధించి వస్తున్న అప్డేట్లను బట్టి ఈ సినిమా కూడా చాలా భారీగా ఉండబోతుందని తెలుస్తుంది. ఇప్పుడు ఈ చిత్రాన్ని మరింత పెద్దదిగా చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. అలాగే ఇందులో తొలిసారి తారక్, హృతిక్ కలిసి నటిస్తుండడంతో ఈ సినిమాపై అంచనాలు ఓ రేంజ్లో నెలకొన్నాయి. ఈ చిత్రాన్ని బిగ్ స్క్రీన్ పై చూసేందుకు movie లవర్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇటీవలే war 2 సెట్లో అడుగుపెట్టారు తారక్. ఈ movie షూటింగ్ సెట్ నుంచి లీక్ అయిన ఫొటోస్ వార్ పై మరింత హైప్ను పెంచింది. ఇక ఇప్పుడు మరోసారి war 2 సినిమాపై బజ్ నెలకొంది. తాజా సమాచారం ప్రకారం ఈ మూవీలో అమెరికన్ యాక్షన్ డైరెక్టర్ స్పిరో రాజటోస్ జాయిన్ అయ్యారని కూడా తెలుస్తోంది. ఇక ఈ సినిమా యాక్షన్ని ఆయనే డిజైన్ చేస్తారని కూడా అంటున్నారు. ఇక దీనికోసం చాలా మంది అభిమానులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు.